Hi hello, Star News Telugu channel కి welcome. Telangana ప్రభుత్వం గురుకుల విద్యాలయ సంస్థ అంటే టీజీపీఐఎస్ వచ్చే విద్యా సంవత్సరానికి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ప్రవేశాల కోసం నోటిఫికేషన్లు కూడా విడుదల చేసింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ గురుకులాలలో నాణ్యమైన విద్యను కోరుకున్న విద్యార్థులకు ఇది ఒక గొప్ప అవకాశం. అని ప్రభుత్వం గురుకులాలలో ఐదవ తరగతి నుంచి కొత్తగా చేరే విద్యార్థులతో పాటుగా ఆరు నుంచి తొమ్మిదవ తరగతి వరకు కూడా వివిధ పాఠశాలలో ఉన్న ఖాళీ సీట్ల భర్తీకి కూడా ఈ ప్రవేశ ఈ ప్రవేశ పరీక్షను కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇరవై మూడు బాల బాలికల పాఠశాలలో విద్యార్థులు ప్రవేశం పొందవచ్చు. ఇక్కడ ఉచిత వసతులు కూడిన నాణ్యమైన ఇంగ్లీష్ మీడియం కూడా విద్యనైతే ప్రభుత్వం అయితే అందిస్తుంది. అర్హులైన విద్యార్థులు ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ప్రస్తుతం చదువుతున్న తరగతి బోనఫైడ్ సర్టిఫికేట్, ఆధార్ కార్డులు, అలాగే కుల ధృవీకరణ పత్రం, తాజాగా ఆదాయ ధృవీకరణ పత్రం అవసరమవుతాయి. దరఖాస్తు రుసుము వంద రూపాయలు చెల్లించాలి. దరఖాస్తు సమయంలో ఫోన్ నెంబర్ కీలకం. ఒక మొబైల్ నెంబర్ పైన ఒకే దరఖాస్తుకు అయితే అవకాశం ఉంటుంది. ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే రెండు వేరు వేరు ఫోన్ నంబర్లను ఉపయోగించాల్సి ఉంటుంది. మరి అయితే మీ సేవా కేంద్రాలను లేదా అధికారిక వెబ్సైట్ల ద్వారా స్వయంగా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. దరఖాస్తులు ప్రారంభం డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు కాగా దరఖాస్తులకు చివరి తేదీ మాత్రం జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ప్రవేశ పరీక్ష కూడా ఫిబ్రవరి ఇరవై రెండున జరగనుంది. అయితే ఇక ఒకరి బదులు మరొకరి వివరాలు ఇస్తే క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తామని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. దరఖాస్తులో విద్యార్థులు తాము చేరాలనుకుంటున్న పాఠశాలకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రవేశ పరీక్షలో సాధించిన మార్కులు, రిజర్వేషన్ల నిబంధనలు ఆధారంగా సీట్ల కేటాయింపు అయితే జరుగుతుందని కూడా అధికారులు అయితే తెలిపారు. అర్హులైన విద్యార్థులు త్వరగా అప్లై చేసుకోవాలని కూడా గురుకుల విద్యాలయాలు అయితే అధికారులు సూచించారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu channel subscribe చేసుకోండి.